నమస్తే అండి. మొన్న పిఠాపురంలో 12వ జనసేన ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. అయితే ఆ సభలో పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించారు, అలాగే నాగబాబు గారు మాట్లాడారు. అవి ఇప్పుడు తీవ్ర దుమారాన్ని రేపెత్తిస్తున్నాయి. దానిపైన టీడీపీ అభిమానులు, సోషల్ మీడియా యాక్టివిస్టులు, టీడీపీ కార్యకర్తలు కూడా తీవ్రంగా స్పందిస్తున్నారు. అయితే వాళ్ళు ఏమన్నారు, నాగబాబు గారు అయితే ఈ గెలుపు పిఠాపురం ఓటర్లది, అలాగే జనసేన అధినాయకుడు, అలాగే కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు వారిదే ఈ గెలుపు, దీనిలో ఇంకెవరి ప్రమేయం లేదు, ఇది ఎవరి ప్రమేయమైనా ఉన్నది అనుకుంటే అది వాళ్ళ కర్మ అని పరోక్షంగా SVSN Varma TDP Pithapuram incharge గారిని ఆయన్ని ప్రస్తావించినట్టు అందరూ కూడా భావిస్తున్నటువంటి విషయమే. ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఒక ముందడుగు వేసి ఇంకొక మాట అన్నారు. ఏమి, గత వైసీపీ పాలనను అంతమొందించాము, మనం నిలదొక్కుకోవడమే కాకుండా 40 ఏళ్ళ టీడీపీని కూడా నిలబెట్టాము అంటూ పవన్ కీలక వ్యాఖ్యలు చేశారు. సాక్షాత్తు పిఠాపురం 12వ జనసేన ఆవిర్భావ సభలో చేశారు. దానికి టీడీపీ శ్రేణులు తీవ్రంగా వ్యతిరేకిస్తూ భయం అన్నది ఎలా ఉంటుందో చూపించారు. 2004, 2009లో వరుసగా ఓడిపోయినా కూడా టీడీపీ ప్రజల్లో బలంగా ఉందనేది జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తెలుసుకోవాలి, తెలుసుకోవడం మంచిది. 4-5% మాత్రమే ఓటర్లు ఉన్నటువంటి జనసేనను 7% పైగా తీసుకెళ్ళింది టీడీపీ. అలాంటి టీడీపీని నువ్వు నిలబెట్టేదేంటి అని టీడీపీ అభిమానులు ప్రశ్నిస్తున్నారు. 2019 ఎన్నికల్లో 2 చోట్ల ఓడిపోయావు, అలాంటిది నువ్వు మా పార్టీని నిలబెడతావా? జూనియర్ ఎన్టీఆర్ పార్టీలోనికి వస్తే నీలాంటి వారితో పొత్తులు లేకుండా ఎన్నికల్లో గెలిచి చూపించేవాళ్ళం, చూపిస్తాము అంటూ అభిమానులు. ఒక్కడు నిలబడితే నిలబడే పార్టీ కాదు, ఒక్కడు తొక్కేస్తే ఓడిపోయే పార్టీ కాదు టీడీపీ కాదంటూ అభిమానులు ఈ విధంగా కామెంట్లు చేస్తున్నారు. తీవ్రమైనటువంటి దుమారమే ఇది రేగిందని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అన్నటువంటి వ్యాఖ్యలు అవి సరి అయినవా కాదా అన్నది మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.